1000 కిలోమీటర్ మన నారా చంద్రబాబు నాయుడు కుమారుడైన లోకేష్ గారు ఇక్కడ స్తూపం ఏర్పరిచినారు. ఈనాడు మనము నిరాహార దీక్ష మన భీమా సర్కిల్స్ నుంచి పాదయాత్ర చేస్తున్నాం. ఎందుకు? మన ఆదోని జిల్లాని చేయవలసిందిగా మేము వేడుకుంటున్నాం. మన ఆదోని గత 76 ఏళ్లుగా వెనుకబడి ఉన్నది. స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయినా కూడా మా ఆదోనిని జిల్లా చేయలేదు. ఎందుకు? మా ఆదోనిలో పురాతనంగా మూడు మిల్లులు ఉండేవి. కొతారి, రాయలసీమ, ఎన్టీసీ వగేరా వగేరా చాలా మిల్లులు ఉన్నాయి. కానీ అవన్నీ ఈనాడు మూతపడినాయి. దీనికి కారణం ఎవరు? అందుకోసం మీరు మన ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తే పరిశ్రమలు, విద్యా సంస్థలు, హాస్పిటల్, ప్రజలకు కావాల్సిన సదవకాశాలన్నీ సమకూర్చిన వాళ్ళు అవుతారు. హాస్పిటల్ ఉంది మన ఆదోనిలో, ఎటువంటి సౌకర్యం లేదు. చిన్న చిన్న రోగాలకి వైద్యం చేస్తారు, పెద్దవైతే కర్నూలు పోండి అంటారు. దీనికైనా అంత పెద్ద హాస్పిటల్ కట్టించింది ప్రభుత్వం. ఇక్కడ ప్రతి ఒక్కటి స్కానింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకు అంత అవగాహన లేదు. కానీ దానికి సంబంధించిన ఇప్పుడు కర్నూలు పోండి, గాయత్రి రెస్టారెంట్ మొత్తం టోటల్ స్కానింగ్. ఇది లేదని అనుకుంటే అన్ని వైద్య సదుపాయాలు ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ అయినందువల్లనే అంత డెవలప్ అయింది. అదే మా ఆదోని డిస్టిక్ అయితే ఖచ్చితంగా కర్నూలుకి మించి ఆదోని డెవలప్ అవుతుంది. ఇది 100%. మనకు అన్ని వసతులు ఉన్నాయండి. ఐదు నియోజకవర్గాలుగా మంచి సెంటర్ అయిన పాయింట్ మన ఆదోని. ఆదోని, పత్తికొండ, మంత్రాలయము, ఆలూరు, ఎమ్మిగనూరు, దీని అన్నిటికీ మనకు సెంటర్ పాయింట్. మన పాతకాలంలో మనకు ఆదోనిని రెండో ముంబైగా పేరుగాంచిన మన ప్రాంతం. కానీ ఈనాడు ఏముంది? వసతుల ప్రాంతం అయిపోయింది, వలసల ప్రాంతం. ఎటువంటి వసతులు లేవు. రాజకీయ నాయకులు వస్తారు కానీ ఐదేళ్ళుగా, ఐదేళ్ళుగా, ఐదేళ్ళుగా ఒకసారి, కానీ ఎటువంటి హామీలు ఇవ్వడం లేదు. ఏమి మీరు ఏది ఇక్కడ ఇచ్చారు? నీళ్లు, మరుగుదొడ్లు, ఏం త్రాగునీరు అవన్నీ చేస్తామని, ఇవి రెగ్యులర్ నడిచే కార్యక్రమాలు. మనకు జిల్లా ఆవశ్యకత చాలా ఉన్నది. ఈ జిల్లా ఆవశ్యకతను మీరు పూర్తి చేస్తే మరో మీ మన తెలుగుదేశం పార్టీ లైఫ్ లాంగ్ మన ఆదోని ప్రజలు, ఐదు నియోజక ప్రజలు మిమ్మల్ని మరవరు. ఇది భావి భారత ప్రజలందరికీ మీరు మార్గదర్శకులు అవుతారని మేము వేడుకుంటున్నాం. దయచేసి ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించి మాకు ఆదోని జిల్లాని ప్రకటించాలని మాజీ నాయకులు కానీ, ప్రజెంట్ నాయకులు కానీ, ఫ్యూచర్లో నాయకులు కానీ అందరూ మన ఆదోనిని డెవలప్ చేయవలసిందిగా, జిల్లాగా ప్రకటించవలసిందిగా మేము మనస్ఫూర్తిగా ఆదోని ప్రజల తరపున.
ఐదు నియోజకవర్గ ప్రజల తరపున మన ఆదోని 2.5-3 లక్షల పాపులేషన్ ఉంది. కానీ ఎందుకు చేయకూడదు మీరు? చిన్న చిన్న మన నంద్యాల అది 65 కిలోమీటర్ల దూరంలో ఉంది, దాన్ని డిస్ట్రిక్ట్ చేశారు. మన ఆదోని 110, 180 నది చాయి నుంచి బస్ స్టాండ్ 150, 180 కిలోమీటర్లు అవుతుంది. అక్కడి నుంచి ఏమైనా ఎమర్జెన్సీగా పేషెంట్ రావాలంటే ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా? ఇక్కడి నుంచి అక్కడ పోయేలోపు మధ్యాహ్నం అయిపోతుంది. ఎటువంటి వసతులు లేవు, రోడ్లు బాగాలేవు, హైవేలు లేవు, మనకు హైవే ఏ లింకులు లేవు. మనకు డిస్ట్రిక్ట్ చేస్తే అన్ని వసతులు వస్తాయని మేము వేడుకుంటున్నాం. దయచేసి మీరు మంచి మనసులు మన జేఏసీ సభ్యులు ఈ కార్యక్రమం దిగ్విజయంగా 50 రోజులు అవుతుందండి. ఈ రోజుకి 50 రోజులుగా చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మన ప్రభుత్వం స్పందన కల్పిస్తే బాగుంటుంది. మీరు చలన కావాలి, ఎందుకంటే మీ తాతగారు మన ప్రజలందరికీ, మన ఏపీ ప్రజలందరికీ మన జ్ఞానబోధం చేశారు. ఏమని? ప్రజల్ని చైతన్యం చేశారు. సమాజం ఎలా మేల్కోవాలి, ఎలా అభివృద్ధికి రావాలి, ఒక పార్టీనే నియమించాడు. ఆ పార్టీ ఇంతవరకు నడుస్తా ఉంది. ఎందుకు? మీ తాతగారి ఆశీర్వాదం వలన. ఏమి ప్రజల కోసం సర్వము త్యాగం చేసినాడు. సినీ ప్రపంచాన్ని వదులుకొని ప్రజల మధ్యలో వచ్చాడు, ప్రజలకు ఏదో ఒకటి మంచి చేయాలని. అది చేశాడు కనుక మీరు ఇప్పటికీ ఏం నడుస్తున్నారు ఆ మార్గంలో. చాలా సంతోషం. మీ కార్యక్రమాలు ఇంకా ఎన్నో కావాలని, ముఖ్యంగా మా ఆదోని జిల్లా చేయవలసిందిగా మనసా వాచా కర్మణ మేము వేడుకోవడం జరుగుతున్నది. మన జేఏసీ తరపున, ఐదు నియోజకవర్గాల ప్రజల తరపున, అందరి తరపున మేము వేడుకుంటున్నాం. మన స్వార్థం కోసం పోరాడడం లేదు సార్, ఇది మరవకండి. మీరు మాకేం తెలియదు అంటున్నారు.
అందరూ పాదయాత్ర చేస్తే మా దస్తగిరన్న బైక్ లో ర్యాలీ చేస్తున్నారు. మీరు దీని గురించి ఏమంటారు?
నాకు కాలు గోరు సుట్టయి, గోరు పగిలిపోయింది. ఈ రోజు గోరు తీసేశాను, అందుకే బైక్ లో కూర్చున్నాను.
ఎందుకు తెలియదండి? మల్టీ మీడియాలు ఉన్నాయి, న్యూస్ పేపర్లు ఉన్నాయి, అన్ని విషయాలు మీకు తెలుసు. కానీ తెలియదని మనకి న్యూస్ వచ్చింది. అలా అనకండి దయచేసి. మీ నాన్నగారు సీనియర్ నాయకుడు, 40 ఏళ్ళు అనుభవం ఉన్న
మొహమ్మద్ అలీ ఫంక్షన్.
ఆదోని మొహమ్మద్ ఫంక్షన్ హాల్ కావాలంటే, ఆదోని మొహమ్మద్ ఫంక్షన్ హాల్ కావాలంటే, రైతులు బాగుపడాలంటే, విద్యా వ్యాపారం బాగుపడాలంటే, విద్యా వైద్య ఉపాధి అందాలంటే
నాయకుడు. కానీ ఈ చిన్న లాజిక్ ని మర్చిపోయాడు. దయచేసి దీన్ని మనం హైలైట్ చేసి మాకు జిల్లాని ప్రకటిస్తే మా ప్రజలు, ఐదు నియోజక ప్రజలు లైఫ్ లాంగ్ రుణపడి ఉంటామని, మీ పార్టీ ఎప్పటికీ రెపరెపలు ఆడుతూనే ఉంటుంది. ఎటువంటి ఓటమి లేని మన ప్రభుత్వం. అందుకోసం ప్రజలకి న్యాయం చేకూరుస్తారని మేము మీడియా తరఫున, విలేకరుల తరఫున మేము వేడుకున్నాం. ధన్యవాదాలు. మా పేరు హెచ్ మల్లికార్జునాచారి, ఆదోని, మా స్వగ్రామం వచ్చి అనవాళ్ళ సార్. ఇంకోటి విషయం సార్, ఈనాడు ప్రతి పల్లెలో చూడండి, ఎక్కడ పంట భూములు లేవు, పశువులే లేవు, ఏమి మన కోళ్ళు లేవు, కానీ గుడ్లు సంచులు లోడ్ లోడ్ వస్తున్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. పాలు 3 గంటలు అయిందంటే పాలు వస్తాయి. అవి ఒరిజినల్ పాలా? మీరు ఆలోచించండి. ప్రతి పల్లెలకి పశువుల్ని మీరు ఇవ్వండి. ఇస్తే దాని వలన అన్ని రకాలుగా వెళ్ళిపోతుంది. పాలు, వెన్న, పెరుగు అన్ని రకాలుగా మన ప్రజలు కూడా బాగుపడుతున్నారు. ఈ రోజు మేము సేవిస్తున్న ప్రతి పదార్థము కల్తీనే. ఈ కల్తీని నివారణ కావాలంటే మీరు ముందడుగు వేయాల. యువకులు మీరు, యువ నాయకుడు, మీకు మంచి ఫ్యూచర్ ఉంది. మీ తాతగారు ఆశీర్వాదం ఉంది. ఖచ్చితంగా విజయం చేకూరుస్తారని నేను వేడుకుంటున్నాము. ప్రతి పల్లెలో రియల్ ఎస్టేట్ అవుతున్నాయండి ప్రతి పల్లెలో. ఇది అవసరమా? పంట భూములు ఉండకూడదా? పల్లెలో పంట భూములు ఉండకూడదా? పశువులు ఉండకూడదా? కోళ్ళు ఉండకూడదా? వగైరా వగైరా ప్రాణాలు జీవాలు ఏమి ఉండకూడదా? ఎక్కడున్నాయండి? ఏ పల్లెలో పశువులు లేవు. పాలు ఇచ్చే పశువులు, గేదెలు కానీ, పాలు ఆవులు కానీ ఇక్కడ లేవు. దీనికి కారణం ఎక్కడున్నాయండి? ఏ పల్లెలో పశువులు లేవు. పాలు ఇచ్చే పశువులు, గేదెలు కానీ, పాలు ఆవులు కానీ ఇక్కడ లేవు. దీనికి కారణం ఎవరు? మనము ప్రభుత్వ అధికారులు వాళ్ళకి సహకరించడం లేదు. దయచేసి ప్రతి పల్లెలకి ఆవులు, గేదెలు ఇవ్వండి. ఏమి మనస్ఫూర్తిగా వాళ్ళు పెంచుకుంటారు. మళ్ళీ వేరే ఏదో విధంగా తప్పుగా భావించకండి. పశువులు ఉంటేనే పల్లెలండి వెలుగు. పంట భూములు చేయకూడదు. దయచేసి ప్రభుత్వ అధికారులు ప్రతి పల్లెని సర్వే చేయండి. ఎక్కడ చూసినా ప్లాట్లు చేస్తున్నారు. దాన్ని మీరు అరికట్టవలసిందిగా మేము ఐదు నియోజకవర్గాల తరఫున మేము వేడుకుంటున్నాం. ధన్యవాదాలు సార్. Thank you.